మెదక్ జిల్లా ఎస్పీ కార్యాలయంలో వన మహోత్సవం ఘనంగా జరిగింది. జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ, డీఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. పచ్చదనం, పరిశుభ్రత కోసం అందరూ కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి దాన్ని కాపాడితే భవిష్యత్తు తరాలకు సువర్ణ భవిష్యత్తు అందిస్తామన్నారు. పర్యావరణ పరిరక్షణలో అందరూ చురుకుగా భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ మహేందర్, డీఎస్పీ ప్రసన్నకుమార్తో పాటు సిఐలు, ఎస్ఐలు, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
సార్, ముందు చూడండి. సార్, ఇటు రండి సార్. సార్, ముందు చూడండి. సార్, వాటర్ పోయండి సార్. ఒక్క నిమిషం. ఉన్నా.
బకెట్ పక్కకన్నా బోర్డు కనపడుతుంది. అబ్బా, అది బొడి
ఫ్లెక్సీ కూడా రావాలి.
బోర్డు ఇట్లా లాస్ట్లో ఫ్లెక్సీ దిగుదాం.
కవర్ తీసి పార రెడీ పెట్టుకో.
సార్ ఉన్నది.
పార ఉన్నది సార్. పార పార మట్టి పోసాను సార్.
ఈడ ఈడ బట్టి సార్, బట్టి
సార్, మట్టి.
పారా.
సార్, ముందు సార్. సార్, ఒక ఫోటో సార్. సార్, ముందు. సార్. ప్లాంట్ పెట్టుకున్నా సార్. చిన్నతనం వేసింది.
రమేష్ పార తీసుకో.
ఓకే.
నేరేడు చెట్టు సార్.
సార్ దగ్గర.
సార్, ముందు సార్.
వంకర ఎంత కట్టాలి?
సార్, ముందు చూడండి సార్. ఒకసారి ముందు చూడండి.
అటువంటి చూడు, ఒక పోజి.
సార్, ఒక పోజ్.
కిందికి పెట్టు, కింద.
Okay sir. Photo sir, ఒకసారి ముందు సార్. సార్, ఒకసారి ముందు చూడండి.
మన మెదక్ జిల్లా తరపున, పోలీస్ తరపున మనం ఈరోజు మన జిల్లా వ్యాప్తంగా 18,000 మొక్కలు నాటడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు హెడ్ క్వార్టర్స్ మనకు 6,000 మొక్కలు ఈరోజు నాటుతున్నాము. సో మిగతా పోలీస్ స్టేషన్లో మిగతా 12,000 మొక్కలు నాటుతారు. ఇవన్నీ కూడా మన పర్యావరణం, మీకు అందరూ తెలుసు, మన చెట్టు పెంచడం వల్ల పర్యావరణానికి మంచి మేలు జరుగుతుంది. సో వర్షాలు కూడా సకాలంలో పడతాయి, అన్ని అందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి మన పోలీస్ శాఖ తరపున తీసుకొని ఇవన్నీ ఈరోజు చేయడం జరుగుతుంది. ఏంటంటే మనం ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటాలి. మొక్కలు నాటి వాటి సంరక్షించాలి. ప్రతి ఒక్కరు సంరక్షిస్తే మనకు ఫ్యూచర్లో ఫ్యూచర్ తరాలకు కూడా ఎటువంటి ఇబ్బంది కాకుండా, వాతావరణంలో మార్పు జరగడం ఇట్లా జరగకుండా అందరూ హ్యాపీగా ఉండడం జరుగుతుంది.